టాలీవుడ్లో స్టార్ హీరోయిన్ సమంతకు ప్రమాదం జరిగినట్టు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టుగా తెలియజేసే ఓ ఫోటో ఇప్పుడు మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఈ ఫోటోలో సమంత కాలుపై నీడిల్స్తో గుచ్చినట్లుగా ఉంది. సమంత ఫ్యాన్స్ ఆమెకు ఏమైందో అనే కంగారులో ఉన్నారు. యాక్షన్ సీన్స్ తీస్తుండగా సమంత గాయపడినట్లుగా తెలుస్తుంది. అయితే ఆమె నీడిల్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఫోటో షేర్ చేసింది. గాయాలు లేకుండా నేను యాక్షన్ స్టార్ కాగలనా అనే కామెంట్ కూడా పెట్టింది. ఆమె ఎప్పుడు గాయపడ్డారు, ఏ సినిమా షూట్, ఇది ఏ చోట చేసుకుంది అంటూ మాత్రం వెల్లడించలేదు. ఈ ఫోటో చూసిన పలువురు నెటిజన్లు గెట్ వెల్ సూన్ అని సందేశాలు చెబుతున్నారు. ఈ స్టార్ నటి చాలా కాలంగా మయోసైటిస్తో ఇబ్బంది పడుతుంది. ట్రీట్మెంట్, ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని కొత్త సినిమాలు కూడా పెద్దగా చేయడం లేదు. అయితే అడపతడప మాత్రం సినిమాలు చేస్తుంది. ఈ క్రమంలో తాజాగా ఆమెకు గాయం కావడం అభిమానులు ఒకింత బాధకు గురిచేస్తుంది. అయితే సమంతకు నిజంగా గాయాలు అయ్యాయా లేక ట్రీట్మెంట్ పేరుతో ఇలా రెస్ట్ తీసుకుంటుందా అర్థం కావడం లేదు అంటూ ఎంతో ఆందోళనకు గురవుతున్న తన అభిమానులు సైతం. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.